ఏదో దోసుకోవటానికి తీసుకోవటానికి వచ్చినటువంటి వాడు కాదండి. ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు ఏంటంటే, ఇది ఒక మతము, ఇది దోచుకో మతము, తీసుకో దోచుకునే మతము అంటూ మతిలేని మాటలు మాట్లాడుతున్నారు. కానీ యేసు ప్రభు అందుకు రాలేదండి. ఆయన పరిచారం చేయటానికి వచ్చినాడు. ఆయన మన కొరకు తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చినాడండి. నీవు నేను పాపభారంతో కృంగి కృషించిపోవచుండగా మనము నశించుట ఆయనకు ఇష్టం లేక పాప బంధకముల నుండి విడిపించి లేవదీయటానికి ఆయన మన దగ్గరికి వచ్చినటువంటి వాడుకున్నాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం, ఎలానగా పాపములొచ్చే జీతము మరణము, పాపములొచ్చే జీతము మరణమండి. మరి ఆయన మన నిమిత్తము మరణించినాడు. మనం చనిపోవాలి, మన యొక్క ఆత్మ చచ్చిపోయినటువంటి ఆత్మగానే ఉండిపోవాలి, మన పాపాల్లోనే మనం ఉండిపోయి చనిపోవాల్సినటువంటి వారము. అయితే మన నిమిత్తం ఆయన తన ప్రాణాన్ని